నమస్తే వెల్కమ్ టు ఈ టీవీ నేను మోనిక మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఈ రోజు మనతో అడ్వకేట్ రమ్య గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే రమ్య గారు రమ్య గారు ఎప్పటిలాగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు వారితో మాట్లాడతాం హలో హలో అమ్మ నమస్తే అమ్మా మీ పేరు చంద్రిక చంద్రిక ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి కర్ణాటక నుంచి మేడం రమ్య గారు మాట్లాడండి మేడం నాకు ఫ్రెండ్లైన్ సెవెన్స్ అయ్యింది నేను బెంగళూరు లో ఉండి మా ఆయన ఆ కరోనా వచ్చినప్పుడు నేను అతడిగా కట్టేసి కాకుండా వాళ్ళు మా ఆయన ఊరుకే వచ్చేసి వస్తే తను రమ్మంటే తను రానంటున్నాడు తర్వాత ఏమంటే ఈతగా పొలం అంతా చాలా ఉంది వాళ్ళకి ఇప్పుడు ఏమంటే నేను అంతా అమ్మేసుకుంటాను అంటున్నాడు అది ఎలా కుదురుతుంది నేను నీతోనే ఉంటా అంటే తను చాలా డ్రింక్ చేసేవాడు పదహైదు సంవత్సరాలు అంతా నేనే తనని చూసుకున్నాను ఎప్పుడు తను చూసుకోలేదు ఆయన మా అమ్మ తమ్ముడు మా అమ్మ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి అంటే మా అమ్మ వాళ్ళకి అంత పెళ్లికి ముందు తాక్తాడని తెలుసు చాలా తాక్తాడని తెలీదు తర్వాత ఇత వంట చాలా అప్పులు చేసి పారిపోయి పారిపోయి ఉండేవాడు బెంగళూరు కి అత్తగా ఫ్రెండ్లీ చేసుకునే ఇప్పుడు తన అప్పులని మేము తీర్చేసి ఇప్పుడు వచ్చి ఊరికి ఇప్పుడు తీర్చిన తర్వాత ఇప్పుడు కొన్ని అమ్మేస్తాను ఏం ఇచ్చేలేదు అంటా ఉన్నారు కరోనా టైం అప్పుడు మాత్రమే నేను వచ్చింది వాళ్ళ ఊరికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను మా అత్త వాళ్ళ ఇంట్లోనే తను ఇప్పుడు నా మరీదేమంటున్నాడు అంటే నీ సై నేమొద్దు అంతా అమ్మే అమ్మే ఇచ్చేదానికి నేను ఎల్ప్ చేస్తాను అన్నయ్యకి అని చెప్తా ఉన్నారు మేడం అమ్మ మీ మ్యారేజ్ అయి పదిహేను ఏళ్ళు అయింది ఆ అయింది మీరు వాళ్ళు చుట్టాలే ఆ మా అమ్మ తమ్ముడు మీ అమ్మకు సొంత తమ్ముడు అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఆస్తుందమ్మా పదకొండు ఎకరాలు ఆస్తుంది ముగ్గురు మగ పిల్లలు ఆడగురు ఆడపిల్లలు అబ్బా ఆడపిల్లలకి బావి నెక్కిన్నారు మా ఆయనకి మూడు ఎకరాల్లో మూడున్నర ఎకరాలు పొలం వస్తుంది మేడం వచ్చిందో వస్తుందా ఇంకా రావాలా వాళ్ళ పేర్లికి చేసుకునే దానికి డబ్బులు కట్టింద మేడం ఆ ఓకే సరే ఇప్పుడు మీ ఆయన మీ ఆయన పేరు మీద మూడున్నర ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాక మాట్లాడొచ్చు కదా నువ్వు ఇప్పుడు ఎందుకు కంగారు పడుతున్నావు అంటే వాళ్ళ తోట్ల అందరునూనూ నా వైపు మా పిన్నమ్మ వాళ్ళకి తెలుసు తను చాలా డ్రింక్స్ చేస్తాడు ఆ ఇంట్లోనూ అంతా ఏమంటే అన్ముతారు ఉంటుంది కదా దాంట్లోకి రీసెర్చ్ అంతా చేసేవాడు తాగేసి అతను ఏం పని చేస్తాడు నువ్వేం పని చేస్తావమ్మా నేను గార్మెంట్స్ కి పోతా ఉంటుంది బెంగళూరు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు పర్లేదు కదా అని ఊరికి వచ్చేసి ఉండాను అప్పుడు మా ఆయన చెల్లెలు ఉండరు కదా ఆయన ఇంకేం పనుకుపోతావు నాకు స్టిచ్చింగ్ వస్తా ఉండే కదా కటింగ్ నేర్పించే బ్లౌజ్ డ్రెస్లు కుట్టేదానికి నేను అచ్చిన అదే ఊర్లోనే మా అత్త వాళ్ళు ఉన్నానే అంగడి పెట్టుకొని ఉన్నాను తను పోతా ఉండే పను పోయినా సరే డబ్బులు ఇస్తే ఉండేవారు కాదు నేను నేను డబ్బులు తీసుకొని వచ్చి ఆ బాడదలు కట్టి రేషన్ అంతా తీసుకొని వచ్చి మిగిలిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేవాడు అంత తాగుతున్న అబ్బాయికి నిన్న ఎందుకు ఇచ్చి పెళ్లి చేశారమ్మా చిన్నప్పటి నుంచి నీకు తెలిసినప్పటి నుంచి తాగుతున్నాడు మీ అమ్మగారికి సొంత తమ్ముడు అతని క్యారెక్టర్ తెలిసి నీ గొంతు ఎందుకు కోసింది మీ అమ్మ మా అమ్మ నడిగితే అంటే వాడు ఫస్ట్ బాగానే ఉండే తర్వాత ఇంత చడిపోయాడని నాకు తెలియదు అని మా అమ్మ అంటుంది అంటే మా వాళ్ళకి చిన్న అందరికీ తెలుసు మా మామ నడిగితే పెన్లకు చెప్పాలి కదా ఇంత చనిపోయి చనిపోయిండే వాడికి ఎందుకు కట్ట పెట్టాలని అడిగితే నేను ఎందుకు చెప్పాలి అని అంటారు అందరూ ఇప్పుడు యాక్చువల్ గా మీ అమ్మమ్మకి

మా పిల్లమ్మల్ని నేను అడుగుతే ఇట్లా వాడికి మీ పిల్లల్ని అయితే ఇలాగే ఇచ్చి చేస్తారా ఇంత చనిపోయి ఉండేవాడు కదా వీడు ఎట్లా చేస్తామని అడిగితే ఇప్పుడు ఎవరు మాట మాట్లా మాట్లాడట్లేదు మీ అమ్మ ఉన్నారా అమ్మమ్మ కూడా లేరా మా మా ఎవరు చనిపోయింది మా తాతను చనిపోయిండాడు ఇప్పుడు ఇతన్ని ఇతని గురించి మాట్లాడాలంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరు అలా అన్నయ్య మీ అమ్మ లేకపోతే మిగతా మిగతా పిన్నులు ఎవరు మాట్లాడట్లా మరి బెంగళూరు లో మా ఇంటి పక్కనే కూడా ఉంది మా పిన్నమ్మ మాట్లాడొచ్చు అయినా అంటుంది అందరికీ తెలుసు నేను తనని పోషించాను తను ఎప్పుడు నన్ను పోషించలేదు మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉన్నారా విడిపోయి ఉన్నారా మా దూరంగా ఉంటున్నారా దూరంగా ఉన్నాం మేడం కరోనా నప్పటి నుంచి నేను వాళ్ళు వచ్చేసి కదా బాడకట్టే కాకుండా ఇక్కడికి వస్తే అంత తాగేదానికి అయ్యేలా గీతం అయితే బెంగళూరు అయితే ఎవరు అడిగేవాళ్ళు లేరు ఏదో ఒక ఏం పని చేస్తాడంటే ఏమైనా బాత్రూమ్ లో క్లీన్ చేసే తట్లు ఏమైనా అట్లా పని ఏమైనా చేసేది వచ్చిన డబ్బులన్నీ తాకు తాక్కొని అక్కడక్కడే పడుకొనేది సో ఇప్పుడు అతను బెంగళూరులో పని చేస్తున్నాడు నువ్వు వచ్చి

అంటే మా మా జీవితం చేయాలని మా అమ్మ ఈత పిలుస్తాను వచ్చేసేయాలి నువ్వు నీ మొగడింట్లోనే ఉండాలా అనేసి మా నాన్న చనిపోయి ఒక సంవత్సరం మా ఈతకు వచ్చి ఒక ఆరు నెలలకే మా నాన్న చనిపోయారు అదేనమ్మా అదేనమ్మా నువ్వు ఆ ఊర్లో అమ్మ ఒక్కసారి వినండి మేడం మాట్లాడుతున్నారు కదా ఒకసారి వినండి ఆ ఊర్లో మీ ఆయనకి సంబంధించిన ఆస్తిలో ఉంటున్నావా ఏదైనా ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటున్నారా రెంట్ తీసుకొని ఉంటున్నాను మీ ఆయన వచ్చాడా ఎప్పుడన్నా ఇంటికి మా నాన్న చనిపోయినప్పుడు ఇంకేమి మళ్ళీ చేశారు కదా అప్పుడు బాగా తాకేసి వచ్చారంటే ఇంకెప్పుడు రాలేదు ఇప్పుడు నువ్వు ఆయనతో ఆ ఊర్లో ఉంటే మీ ఆయనతో కలిసి ఉన్నట్టు కాదు కదమ్మా సరే ఆ మూడున్నర ఎకరాలు కౌలు డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు ఎవరు ఇస్తలేదు మా చిన్నమ్మరికే తీసుకుంటాడు అంతానే ఎవరు తీసుకోరు తనే చూసుకుంటాడు అంటాను నీ డౌట్స్ నీకేంటి డౌట్లు నేను మా ఆయన్ని ఏం మొదలు పెట్టాను అంటే వదిలేస్తే అంతా ఏమనుకుంటాడో అనేసి నేను మా ఆయనతోనే ఉండాలి అనుకుంటున్నాను ఆయన ఇత రావట్లేదు అయినా మారాలి తాగేది కొంచెం కొంచెం తక్కువ చేసుకొని ఉంటే నేను మా ఆయన ఉంటాను లేదు నన్ను వదిలే వదిలేస్తే నేనేం అయిపోవాలి నాకు ఒక ఎక్కడ మన మీరు ఏమైనా కేసులు ఫైల్ చేశారా ఆల్రెడీ అతను దూరంగా ఉండి టూ త్రీ ఇయర్స్ అవుతుంది రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు మీ అమ్మ మీ కష్టం ఏదో మీరు పడుతున్నారు అదే ఊర్లో ఉండి ఎవరు ఆ తరపున వచ్చి మిమ్మల్ని మాట్లాడట్లా ఆ ఉన్న మూడున్నర ఎకరాలు అతని పేరు మీద రాస్తే అతను ఎవరికైనా అమ్మేసుకుని తాగుడు తాగు డబ్బులకు ఎవరికో సంతకాలు పెట్టేస్తాడు ఓ వెయ్యి రెండు రెండు వేలకు సంతకాలు పెట్టినా పెడతాడు చుట్టాలే తీసుకోవచ్చు ఇంకెవరైనా ఓ లక్ష రూపాయలు చేతిలో పెట్టి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకునే బ్యాచ్లు ఉంటారు కొంతమంది ఆ కాబట్టి అలా అన్యాయం అయిపోవడానికి అవకాశం ఉందనేది మీ భయవంతేనా ఆ అంతే మేడం కేసులు ఏమైనా ఫైల్ చేసావమ్మా అవును మేడం అంటే మా ఆయన ఇంకా పొలం రాకుండా స్టాప్ చేస్తారు కదా మేడం ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకున్నావు అది చేయమని ఒక లాయర్ ని ఈ పొలం మీద ఇంకా చాలా కేసులు ఉండే అది చూసిన లాయర్ కి మేము చెప్పుతుంది ఆయన అంటే ఆయన ఎట్లా చేసిన్నారు అంటే నాకు అదే మంత్లీ మంత్లీ డబ్ెన్స్ మెయింటెనెన్స్ వేసిండారు ఆయన నాకు మెయింటెనెన్స్ ఇచ్చేంత తను సంపాదించాడు కులం అయినా ఒ రావాలి ఆర్డర్ చేసిందాం కదా ఏమైనా అమ్మేదానికి పోతే మమ్మల్ని అడగారు కదా అని అనుకుంటుంది ఈ ఇతక వచ్చే ఒకసారి వచ్చింది నోటీస్ అది వాళ్ళు ఈ ఊర్లో లేరు అనేసి మా చిన్నమామ వాపస్ పంపించేస్తున్నారు మాకు తెలీదు వచ్చింది వెళ్ళి తెలీదు లాయర్ కోసం ఇట్లా వాపస్ వచ్చింది అని చెప్పి మేడం మీరు కాసేపు సైలెంట్ మళ్ళీ మాట్లాడతాను మీతో సరే మేడం మౌనిక ఈ కేసు గురించి మాట్లాడితే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది అమ్మాయి కర్ణాటక నుంచి ఫోన్ చేస్తుంది కాబట్టి మేబీ లాంగ్వేజ్ మనకు కాస్త డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు కానీ ఇట్లా చాలా కేసెస్ మనం చూస్తూ ఉంటామండి మ్యారిటల్ రిలేషన్ మోర్ దాన్ టెన్ ఇయర్స్ పిల్లలు ఉండరు అవి ఎలా అవుతాయంటే అబ్బాయి ఉన్నంత వరకే ఈవిడికి హక్కుల గురించి మాట్లాడతారు తప్ప ఇన్ కేసు అతనికి ఆల్రెడీ డ్రింకర్ ఫుల్ డ్రింకర్ మామూలు డ్రింకర్ కూడా కాదు అలాంటి వ్యక్తిని పదేళ్ళు అమ్మాయి అప్పులు చేసేస్తే క్లియర్ చేసింది అతనికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చూసుకుంటూ వచ్చింది పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్దామంటే కూడా అతను రావట్లేదు మళ్ళీ చాలా పెద్ద ఫ్యామిలీ ఏది ముగ్గురు మగపిల్లలు ఆరుగురు ఆడపిల్లలు ఇంతమంది ఉన్న వాళ్ళలో వాళ్ళ అమ్మ నాన్న ఆల్రెడీ పది మంది అంటే అమ్మ నాన్న ఆల్రెడీ ఉండకపోవచ్చు సో వాళ్ళు లేరు ఈ అమ్మకి సంబంధించి అత్త అనే అనేవాళ్ళు లేరు ఈ అత్త మామ యాక్చువల్గా ఎవరు అమ్మమ్మ తాతయ్య సో మేబీ వాళ్ళు ఉంటే ఈయనకి ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళ అంటే ఎవరు ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు కంట్రోల్ చేసేవాళ్ళు లేరు ఇక అతను అలా గాలికి తిరుగుతూ ఉన్నాడు మేబీ మనం సైంటిఫిక్గా చూస్తే కూడా తెలుసు అంత సిగరెట్లు కానీ డ్రింకింగ్ కానీ చెడు అలవాట్లు కానీ ఉంటే కొంచెం పిల్లలు పుట్టే విషయంలో చాలా డేంజర్ వ్యవహారాలు ఉంటాయి అనే చెడు అలవాట్లకి అలవాటు అవ్వద్దు అని అని చెప్తారు మేబీ దానివల్ల ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి ఇప్పుడు ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడో కూడా కనిపెట్టడం ఎవడి వల్ల కాదు ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి ఇన్ కేస్ అతనికి ఏదన్నా అయితే ఇత ఈవిడికి ఏమీ ఇవ్వకుండా ఎక్కొట్టడానికి మిగతా రిలేటివ్స్ చేస్తున్న పనులు అంటే ఆయన అమ్మమ్మలు ఉన్నారు కదా మేబీ వాళ్ళంతా కూడా ఓ ఇలాగే నడిపించి అతనికి ఒకసారి ఒక ఐదు వేలని ఒకసారి ఇలా అప్పులు ఇచ్చి ప్రామిస్ నోట్ల మీద సంతకాలు తీసుకుంటూ ఉంటారు ఇలా బాగా డ్రింక్ అడిక్ట్ అయిపోయిన వ్యక్తులు సో అటువంటివి చెల్లుతాయా లేదా అంటే ఈ ఇవి ఇవిడేసే కంప్లైంట్లు కేసులు ఏవైతే ఉంటాయో అవి వాటికి ప్లస్ పాయింట్ కింద అవుతాయి ఎందుకంటే ఆయన లో ఉండి సంతకం పెట్టడానికి అవి చెల్లవు ఇలా పూర్తిగా అడిక్ట్ అయిపోయిన వ్యక్తుల దగ్గర వాళ్ళ మ్యానిపులేట్ చేసి సంతకాలు తీసుకొని చేసేద్దాం అంటే రేపొద్ది ఇప్పుడు ఫైట్ చేస్తే గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలా డ్రంక్ అండ్ దీంట్లో ఉన్న వ్యక్తుల విషయాల్లో చాలా జాగ్రత్తగా వాళ్ళకి అప్పులు ఇవ్వడం కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవడం కానీ సిగ్నేచర్స్ తీసుకోవడం కానీ ఎంతవరకు వ్యాలీడ్ అని అప్పులు ఇచ్చేవాళ్ళు ఆలోచించుకోవాలి ఇతనికి ఆస్తుంది కదండి రేపొద్ది వచ్చేస్తుంది అంటే వారసులు ఊరుకోరు ఆయన వారసులు ఎవరు ఈవిడ పిల్లలు ఉన్నా లేకపోయినా బా ఆయనకు వచ్చే ప్రాపర్టీ ఏదన్నా ఉంటే ఈక్వల్ షేర్ హోల్డర్ కింద అవుతుంది ఎందుకు అతను ఇట్లాంటి వ్యక్తి కాబట్టి ఒకవేళ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి అతను ఎవరికి రాయకపోతే ఆటోమేటిక్గా ఇవిడికి వెళ్తుంది అలా అని పదిహేనేళ్ళు కాపురం అయ్యింది కాబట్టి ఇవిడ మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తే ప్రాపర్టీని అటాచ్మెంట్ పెడతారు అతను సంపాదిస్తున్నాడా సంపాదించట్లేదా అది కోర్టుకి చెప్పం అతను ఎడిక్ట్ పని చేసుకుంటున్నాడు ఆల్రెడీ తను చెప్తుంది బాత్రూమ్లన్నా క్లీన్ చేస్తాడండి వెళ్తాడు ఆ రోజు తాగుడికి కావాల్సిన అతని వరకు అతను సంపాదించుకుంటున్నాడు ఇలాగే నడిపిస్తున్నారు తప్ప అరే భార్య ఎట్లాగ అమ్మాయికి నేనేం చేయాలి నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది అన్న జ్ఞానం అతనికైతే లేదు ఉండదు కూడా మేబీ అతనికి ఉన్న ఎడిక్షన్ వల్ల సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ అతనికి ఏదైతే వస్తాయో అసలు ఈవిడికి వన్ ఏకర్ ఇవ్వడం ఎందుకు కేసులో స్టే పడేసి ఉంటే అతనికి ఏదైనా అయిందంటే తదనంతరం మొత్తం త్రీ అండ్ హాఫ్ ఏకర్స్కి ఇవిడే వాళ్ళరు లీగల్ ప్రొసీడింగ్స్లో అది వాళ్ళ అడ్వకేట్ వాడుతున్న ట్రిక్ ఇక్కడ అది బెటర్ ఆప్షన్ ఎందుకంటే అమ్మాయి ఆల్రెడీ అప్పులు తీర్చింది పదిహేను నెలల నుంచి భర్త కావాలనుకుంటుంది అతను మారట్లేదు అతను ఎక్కడో తాగుబడి ఉంటున్నాడు వస్తే చూసుకుంటాననే వాళ్ళు వెళ్ళి అక్కడే ఒక ఇల్లు వెంటకి తీసుకొని ఉంటుంది పోనీ ఇవిడేమన్నా బయటమ్మాయ సొంత అక్క కూతురు అందరికీ కూతురు కిందే లెక్క ఏది పిన్నులకి పిన్నిలకి పెద్దమ్మలకి మేనమామలు ఇద్దరికా మేనకూడలు వీళ్ళ అన్నయ్యకి అబ్బాయి వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్యలకి ఈ ఈ పిల్లకి ఇదే అమ్మాయి బయట సంబంధం ఇచ్చి ఉంటే ఈ పది మంది కుటుంబాలు నుంచోనే అవతలో తోలు తీసేవాళ్ళు కానీ ఇక్కడేమైపోయిందంటే ఈ అమ్మాయి వీళ్ళంతా ఒకటే అవడం వల్ల వీళ్ళు వీళ్ళేది అనుకుంటున్నారు సొంత చుట్టూ డ్యామేజ్ అయిపోతున్న సందర్భాలు ఇందులో వీళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు సో ఇప్పుడు ఆ ఆస్తి అంటూ లేకపోతే ఇవి జీవితం సున్నా అవుతుంది ఓపుకున్నంతకాలం సంపాదించగలదు తప్ప తర్వాత సంపాదించలేదు కదా సో ఈ అమ్మాయి జీవితాన్ని ఒక భర్త డిసైడ్ చేసేసాడు అదే పిల్లలు ఉండుంటే అమ్మాయి రోజు పార్టీషన్ సూట్ వేసుకునేది యాన్సిస్టర్ ప్రాపర్టీ కాబట్టి పిల్లలకు వచ్చేది ఈవిడు పార్టీషన్ సూట్ వేయొచ్చు అంటే వేయడం కుదరదు అతను సెల్ఫ్ ఎక్వైడ్ మీద వేయడానికి కుదురుతుంది కానీ యాన్సిస్టర్స్ మీద వేయడానికి కుదరదు సో ఇప్పుడు ఈవిడ చేయగలిగే పని ఏంటంటే ముందు అర్జెంటుగా మెయింటెనెన్స్ కేసు వేయాలి అతను ఆ రేంజ్లో సంపాదిస్తాడా సంపాదించడా అనేది పక్కన పెడితే మెయింటెనెన్స్ ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు అయితే ఫైల్ చేయాలి అతన్ని ఎవడో పట్టుకొచ్చి ఇక్కడ అరెస్టు చేయరు ప్రొసీడింగ్స్ నడిపించరు పోనీ వీళ్ళందరి మీద వేద్దామా అంటే ఆవిడ ఆల్రెడీ వాళ్ళ అడ్వకేట్ కాస్త ఎవిడెన్స్లు ఏమన్నా ప్రాపర్గా ఉంటే ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారో అతని తరఫున వాళ్ళ వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడానికి ఉంది వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఇన్ కేసు అతని పేరు మీద త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ రాయించి ఓ ఐదు లక్షలు పది లక్షలు వాడికి ఇచ్చేసి ప్రామిసర్ నోటు గిఫ్ట్ డీడ్లో లేదా అప్పు తీసుకున్నామని మాటిగేజ్ చేయించుకోవడము ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి దీని మీద స్టిల్ ఇప్పటికీ కూడా ఇన్కమ్ ఏదైతే మీకు కౌలు ఇన్కమ్స్ వస్తాయో పంటకి సంబంధించి అది ఆల్రెడీ ఒక ఆవిడ ఎవరో ఒక అన్నలో ఎవరో రిలేటివ్సే తీసుకుంటున్నారు తప్ప అతనికి ఇవ్వట్లా యాక్చువల్గా అవి తీసుకునే హక్కు ఇవి ఉంటుంది ఎందుకంటే ఈక్వల్ టు మెయింటెనెన్స్ భర్త పోషించినప్పుడు భర్తకి సంబంధించిన ప్రాపర్టీస్ దగ్గర నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే రైట్స్ ఆవిడకు ఉంటాయి అందుకని వాళ్ళ అడ్వకేటు ఆ కేసు ఫైల్ చేశాడు ఇది ఇట్లా నడిపించడం బెటర్ ఇప్పటికి ఇప్పుడు తేలిపోయే వ్యవహారం కాదు ఆ మూడున్నర ఎకరాలు ఇవ్వలేకపోతే రేపైనా ఇవి వస్తాయి ఆయనకు వచ్చినాక ఇవిడికో రెండు ఎకరాలు ఇస్తాడా ఒక ఎకరం కాదు ఇవి రెండు ఎకరాలు అడగాల రూల్ ప్రకారం అలా అడిగితే వాళ్ళు ఏమైనా కొంత అమౌంట్ కి యాక్సెప్ట్ గారు కోర్టు ఆయన ఏమి ఇవ్వననే చెప్తున్నాడు కాబట్టి అమ్మాయికి వేరే ఆప్షన్ లేకపోయింది ముందు మనిషి దొరకట్ల కాపురానికి వస్తాడా అంటే అక్కడ ఉన్నాడు రావట్లే రప్పించడానికి ఎవడైనా పెద్ద మనుషులు ఉన్నారంటే ఎవడో మాట్లాడట్ల మాకేం సంబంధం లేదు మీరు మీరు చావండి అన్నట్లు ఉన్నారు సో ఎవడో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి వీటి లీగల్ సపోర్ట్ తీసుకోవాల్సింది అమ్మా చంద్రిక ఒకసారి వినండి అమ్మా మీరు మీ అడ్వకేట్ ఏదైతే ప్రొసీడ్ అవుతున్నారో అది ప్రాపర్ వేలోనే ఉన్నట్లు లెక్కమ్మా మీరు సెటిల్మెంట్ కి కూర్చుంటే ఒక ఎకరం కాదమ్మా అడగాల్సింది రెండు ఎకరాలు ఎందుకంటే మీరు పది పదిహేను ఏళ్ల మ్యారిటల్ రిలేషన్ అదేమి అతను కష్టపడి సంపాదించింది కాదు వారసత్వపు ఆస్తి సో ఇందులో నువ్వు కూడా వన్ ఆఫ్ ద వారసురాలు ఒక రకంగా చూస్తే ఎందుకంటే నువ్వు మేనకోడలువి అర్థమవుతుందా నెక్స్ట్ పదిహేనేళ్ల కాపురంలో ఎటువంటి బాధ్యతలు తీసుకునే వ్యక్తి నువ్వు మెయింటెనెన్స్ పిటిషన్ ఫైల్ చేసినాక ఈ ప్రాపర్టీని అటాచ్మెంట్ చేసుకుంటే దాని మీద వచ్చే కౌలి అమౌంట్లు కానీ ఇన్కమ్ కానీ నీకు ఇవ్వడానికి అవకాశం ఉంది కోర్టు వాళ్ళు అలాగే ప్రాపర్టీలో షేర్ కూడా ఇస్తారమ్మా మీరు డొమెస్టిక్ వైలెన్స్ కేసు మెయింటెనెన్స్ కేసు ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు ఒకటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మా అదొకటి వేసి ఉంచండి ఫోర్ నైన్టీ ఎయిట్ పోలీస్ స్టేషన్ ఉన్నారు కదా ఇంకా మేనమావలో పిన్నులు పెద్దమ్మలో ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవుతారో వాళ్ళందరి మీద ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వండి చచ్చినట్టు వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చొని కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేసి ఆయనతో నీకు ఏమైనా ఒక రెండు ఎకరాలు నీకు రిజిస్ట్రేషన్ ఆయనకు వన్ అండ్ హాఫ్ ఎకర్ రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశం ఉంది వాళ్ళు చేయించలేదే అనుకో నువ్వు ఎఫ్ఐఆర్ చేయించేసే కేసు బుక్ చేయించే పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయించి ఇప్పుడు మీ లాయర్ గారు ఏదైతే చెప్తున్నారో ఆ వేళ నువ్వు ప్రొసీడ్ అవునానా నీకు ఆ ప్రాపర్టీ ఎక్కడికి పోదు ఆ ప్రాపర్టీ మీ ఆయన మీద రిజిస్ట్రేషన్ అవ్వనివ్వకుండా వేరే వాళ్ళకి అమ్మకుండా ఇంజక్షన్ ఆర్డర్ ఏదైతే వేశారో అది కరెక్ట్ అది అలా ఉండని అది ఎప్పటిదాకా ఉంటుంది అంటే నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయ్యేదాకా ఉంటుంది మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన తర్వాత నీకు కోర్టు వాళ్ళు ఆ ప్రాపర్టీని అటాచ్ చేసి నీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశాలు ఉంటాయి సరేనా ఆల్ ది బెస్ట్ అమ్మా జాగ్రత్త అమ్మా ఏంటంటే లీగల్ ప్రొసీడింగ్స్ వెళ్ళడం బెటర్ ఆప్షన్ మ్యారీట రిలేషన్ బిలో ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉండి ఏ రీజన్ లేకుండా విడిపోవడం వేరు ఇవి ఆల్రెడీ భర్త కావాలనుకుంటున్నా నిలబెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది నెక్స్ట్ వీళ్ళంతా ఒకే రిలేషన్ కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆ ప్రాపర్టీ మీద ఇవిడికి రైట్స్ ఇప్పుడు రమ్య గారు వాళ్ళ హస్బెండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి నేను అంటే అడిగినప్పుడల్ని ఇంత ఇచ్చాము ఆ మూడు ఎకరాలకు సంబంధించిన అమౌంట్ అంతా మేమే ఇచ్చాము మళ్ళీ ఇంకెక్కడ చెప్పాను ఖచ్చితంగా అదే నడుస్తుంది వీళ్ళ కేసులో డిస్ప్యూట్ అందుకే ఇప్పుడు ముందుగా కేసులు ఫైల్ చేస్తుంటే అవి ఎంతవరకు నిజం కాకపోతే ఎందుకు ఇచ్చారు అలాంటి ఇచ్చిన వ్యక్తిని ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ లేకుండా అట్లా ఇచ్చారు ఓకే వైఫ్ పర్మిషన్ తల్లిదండ్రుల పర్మిషన్ ఏ ఒకటి ఉండాలి అలా బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు ఉన్న వ్యక్తులకు అప్పులు ఇస్తే వాళ్ళే లాస్ అవ్వాలండి అందుకే నేను ఇందాక అంతా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఓకే రమ్య గారు థ్యాంక్ యూ సమస్యలేని లేని ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు గొప్పవి మీ సమస్యని మేము పరిష్కరిస్తాం రండి మాట్లాడుకుందాం